అందరికీ నమస్కారం. జై శ్రీకృష్ణ. ఈరోజు వైశాఖ మాసపు మంగళవారం. పరమ పవిత్రమైనటువంటి ఈ కథను భక్తి ఇష్టతలతో వినండి. పూర్వం కళింగ దేశంలో కృష్ణాపురం అని ఒక చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామంలో విష్ణుభట్టు అని ఒక పేద బ్రాహ్మణుడు నివసిస్తూ ఉండేవాడు. అతను తనకు వచ్చినటువంటి ఏదో చిన్నపాటి విద్యతో ఆ ఊరిలో పౌరోహిత్యం నిర్వహిస్తూ ఉండేవాడు. అతను పుట్టుకతోనే అవిటివాడు. అయితే అలా అవిటివాడైనటువంటి విష్ణుభట్టుకు ఆ వచ్చినటువంటి సొమ్ముతో ఇల్లు గడవడం చాలా కష్టతరంగా ఉండేది. ఈ విధంగా తన పేదరికానికి ఎల్లప్పుడూ కూడా బాధపడుతూ ఉండేవాడు ఆ యొక్క విష్ణుభట్టు. తనను ఈ కష్టాల నుండి బయటపడమేమంటూ భగవంతుని ప్రార్థిస్తూ ఉండేవాడు. ఆ ఊరిలో శ్రీ అభయాంజనేయ స్వామి వారి ఆలయం ఉంది. ఆ దేవాలయం చాలా పురాతనమై అక్కడ ఉన్నటువంటి స్వామి ఎంతో మహిమ గలవాడిగా ఇరుగు పొరుగు గ్రామాలలో ప్రసిద్ధి పొందాడు. ప్రతి సంవత్సరం ఆ దేవాలయంలో ఎన్నో ఉత్సవాలు జరుగుతూ ఉండేవి. ఉత్సవ సమయాల్లో జనం తండోపతండాలుగా ఆ ఆలయానికి వచ్చేవారు. పొరుగుల నుండి పళ్ళు కట్టుకొని మరీ పిల్లా పాపలతో కలిసి వచ్చేవారు. ఉత్సవం జరిగినన్ని రోజులు ఊరంతా కూడా పండుగ వాతావరణం ఏర్పడేది. ఆంజనేయ స్వామివారి దేవాలయాన్ని రకరకాల పుష్పాలతో అద్భుతంగా అలంకరించేవారు. ప్రతి సంవత్సరం లాగానే ఆ ఏడు కూడా ఉత్సవాలు ఎంతో ఘనంగా జరుగుతూ ఉంటాయి. ప్రతిరోజు హనుమంతుల వారికి ఎన్నో ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ ఉంటారు. సాయంత్రం వేళలో ఆ ఆలయ ప్రాంగణంలో భక్త బృందాలచే భజనలు కూడా జరుగుతూ ఉంటాయి. ప్రతిరోజు ఎంతో పేరున్నటువంటి భాగవతార్లు రాత్రి పది గంటలకు మొదలుపెట్టి తెల్లవారే వరకు హరికథలు కూడా చెబుతూ ఉండేవారు. అలా భక్తులందరూ కూడా స్వామివారి మహిమలు వింటూ ఎంతో ఆనందిస్తూ ఉండేవారు. ఆ రోజు మంగళవారం స్వామివారిని సింధూరంతో ఎంతో అద్భుతంగా అలంక అలంకరిస్తారు. అలా ఎంతో దివ్యమైనటువంటి తేజస్సుతో ప్రకాశిస్తున్నటువంటి స్వామి రూపాన్ని దర్శించి భక్తులందరూ కూడా తన్మయులవుతారు. హనుమంతుల వారికి భక్తులంటే ఎంతో వాత్సల్యం. ఎటువంటి కష్టాలలో ఉన్నా స్వామిని తలిస్తే ఆ కష్టం క్షణంలో తొలగిపోతుంది. తలపెట్టినటువంటి ఏ కార్యమైనా విజయవంతంగా జరగాలంటే స్వామివారిని ఆరాధిస్తే ఆ పని చక్కగా నిర్విఘ్నంగా జరుగుతుంది. ఎంతటి అనారోగ్యవంతులైనా స్వామిని నిత్యం ఆరాధిస్తే త్వరలోనే రోగ విముక్తులవుతారు. అలా విష్ణుభట్టు కూడా రోజూ జరిగేటటువంటి ఆ కార్యక్రమాలలో పాల్గొంటూ ఉండేవాడు. ఈ సంవత్సరమైనా తన కష్టాలు తొలగిపోతే బాగుండని చెప్పి స్వామిని ప్రార్థిస్తాడు. పుట్టుకతో ఉన్నటువంటి అవిటితనంతో పాటు విష్ణుభట్టుకు ఈ మధ్యనే ఒక చర్మ వ్యాధి కూడా పట్టుకొని ఎన్ని వైద్యాలు చేసినా అస్సలు తగ్గేది కాదు. పూట గడవడం కష్టంగా మారిపోతుంది. ఎన్నో రకాల మూలికా వైద్యం చేయించుకున్నప్పటికీ ఏమాత్రం అతనికి ఉపశమనం కలగడం లేదు. అలా విష్ణుభట్టు ఇదంతా కూడా తన యొక్క పూర్వజన్మ కర్మఫలంగా భావిస్తాడు. ఒక రోజున సాయంత్రం ఆలయంలో అతనికి పొరుగురు నుండి ఈ యొక్క ఉత్సవాల నిమిత్తం వచ్చినటువంటి ఒక పండితుడు కనిపిస్తాడు. విష్ణుభట్టు అతనికి నమస్కరించి తన కష్టాలన్నింటినీ కూడా చెప్పుకుంటాడు. ఈ కష్టాల నుండి బయటపడే ఉపాయం ఏదైనా చెప్పమంటూ ప్రాధేయపడతాడు. అప్పుడు ఆ పండితుడు విష్ణుభట్టుతో ఇలా అంటాడు, నాయనా, నీ బాధను నేను తెలుసుకున్నాను. ఎంతటి వారికైనా పూర్వజన్మ కర్మఫలం అనుభవింపక తప్పదు కదా. నీవు మునుపటి జన్మలో ఈ ఊరికి నలభై మైళ్ళ దూరంలో ఉన్నటువంటి అచ్యుతాపురంలో ఆంజనేయ స్వామివారి యొక్క దేవాలయంలో పూజారివి. అయితే ఏ జన్మలో ఎన్నో పాపకార్యాలు చేస్తుంటావు. అలాగే స్వామి ఆలయ పూజారిగా కూడా ఉన్నావు. అయితే ఏమాత్రం నీవు నియమనిష్టలను ఆచరించకుండా పరస్త్రీ వ్యామోహం, చోరతనం వంటి దురలవాట్లకు లోనయ్యావు. అలా చేసినటువంటి పాప కార్యాల ఫలంగానే ఇదిగో ఈ జన్మలో ఇన్ని కష్టాలు అనుభవిస్తున్నావు. వీటికి ఒకటే ఒక పరిహారం ఉంది. వరుసగా ఏడు శనివారాలు ఉదయాన్నే శుచిగా స్నానం చేసి నియమనిష్టలతో పూర్తిగా ఉపవాసంతో ఉంటూ ఈ ఆలయాన్ని శుభ్రపరిచి రోజంతా కూడా స్వామిని తలుస్తూ ఆలయం శుభ్రంగా ఉండేలాగా చూడు. ఈ విధంగా ఏడు శనివారాలు ఆ స్వామి సేవ చేస్తే నీ పూర్వజన్మ పాపమంతా కూడా తొలగిపోయి అంతా శుభం కలుగుతుందని చెబుతాడు. విష్ణుభట్టు ఆ పండితుడికి నమస్కరించి తప్పకుండా ఆ విధంగా చేస్తానని చెబుతాడు. అలా విష్ణుభట్టు ఆ పండితుడు చెప్పినట్లుగా చేయడానికి నిశ్చయించుకుని ఆ వారంలో వచ్చినటువంటి శనివారంతో మొదలు పెడతాడు. ఉదయాన్నే స్నానం చేసి హనుమంతుల వారి ఆలయానికి వెళ్ళి అక్కడ చీపురు తీసుకుని ఆలయం అంతా శుభ్రం చేస్తాడు. అవిటితనం వలన శరీరం కొంచెం శ్రమగా అనిపిస్తుంది. అయినా పట్టు వదలక రాత్రి దాకా ఆలయంలోనే ఉండి రాత్రి స్వామివారి ప్రసాదం తీసుకుని ఇంటికి వెళ్తాడు. అలా ఆరు వారాల పాటు నియమనిష్టలతో ఆ పండితుడు చెప్పిన విధంగా స్వామివారి సేవ చేసుకుంటాడు. అలా ఆరు వారాలు గడిచిపోతాయి. ఏడో శనివారం వస్తుంది. ఉదయాన్నే స్నానం చేసి శుభ్రమైనటువంటి దోవతి కట్టుకొని ఆలయానికి వస్తాడు. అంతకుముందు రాత్రి పెద్ద గాలివాన రావడంతో ఆలయమంతా రాలినటువంటి చెట్ల ఆకులతో ఎంతో దుమ్ముతో నిండిపోయి ఉంటుంది. ఆలయమంతా శుభ్రం చేసేటప్పటికి మధ్యాహ్నం రెండు గంటలవుతుంది. ఎంతో శ్రమగా అనిపించి విష్ణుభట్టు ఆలయ మండపంలో స్తంభానికి ఆనుకుని కూర్చుంటాడు. నీరసంగా ఉండడం వలన కొద్దిగా కునుకు పడుతుంది. నెమ్మదిగా నిద్రలోకి జారుకుంటాడు. ఆ నిద్రలో విష్ణుభట్టుకు ఒక కల వస్తుంది. ఆ కలలో ఎంతో దివ్యమైనటువంటి తేజస్సుతో ప్రకాశిస్తూ ఉన్నటువంటి హనుమంతుల వారు దర్శనమిస్తారు. కలలో స్వామివారు వజ్ర వైడూర్యాలతో మెరిసిపోతూ ఉన్నటువంటి కిరీటాన్ని ధరించుంటాడు. మెడలో ప్రకాశిస్తున్నటువంటి కంఠాభరణంతో, అద్భుతమైనటువంటి పూలమాలతో, చెవులకు దివ్యమైనటువంటి సువర్ణ కర్ణాభరణాలతో, చేతులకు కాళ్లకు బంగారు కడియాలతో స్వామి ఎన్నో దివ్యాభరణాలతో, దివ్య మందహాసంతో, కనుల్లో కర్ణరసంతో విష్ణుభట్టికి దివ్యమైనటువంటి దర్శనాన్ని ప్రసాదిస్తాడు. విష్ణుభట్టు స్వామికి నమస్కరించి స్వామిని స్తుతిస్తాడు. ఆ స్వామి అనుగ్రహించినటువంటి అద్భుత దర్శనానికి ఆనందిస్తూ ఉండగా ఒక్కసారిగా మెలకువ వస్తుంది. కళ్ళు తెరిచి కలలో అంతటి దివ్య దర్శనం జరిగినందుకు సంతోషపడుతూ ఉండగా ఎక్కడి నుండి వచ్చిందో కానీ ఒక వానరం పక్కనే ఉన్నటువంటి చెట్టుపై నుండి కిందకు దూకి విష్ణుభట్టు వద్దకు వచ్చి వడివడిగా వచ్చి తన చేతితో విష్ణుభట్టు వీపుపై ఒక్కసారిగా చరిచి అదే వేగంతో వెనుకకు పరిగెత్తి చెట్టు మీదకు దూకి క్షణంలోనే మాయమైపోతుంది. ఒక్కసారిగా జరిగినటువంటి ఆ పరిణామానికి విష్ణుభట్టు నివ్వెరపోతాడు. ఒళ్ళంతా జలధరిస్తుంది. ఈ వానరం ఏమిటి, తన వద్దకు రావడం ఏమిటి అని ఆలో ఆలోచిస్తూ ఉండగానే ఒక అద్భుతాన్ని గమనిస్తాడు. తన అవిటితనం పూర్తిగా మాయమైపోతుంది. అంతేకాదు, విష్ణు శర్మకున్నటువంటి చర్మవ్యాధి కూడా క్షణంలో మాయమవుతుంది. శరీరం అంతా ఎంతో శక్తి వచ్చినట్లుగా అనిపిస్తుంది. ఇదంతా కూడా హనుమంతుల వారి అనుగ్రహంగా గమనిస్తాడు. వచ్చింది సాక్షాత్తు తనకు కలలో కనిపించినటువంటి ఆనంద ఆంజనేయుడిగా తెలుసుకుంటాడు. ఆహా ఆంజనేయ, ఆనంద స్వరూప, భక్తవత్సల, ఇన్నాళ్లకు నన్ను అనుగ్రహించావా తండ్రి, నీకివే నా నమస్కారములు. ఓ కరుణామూర్తి, ఓ పవనపుత్ర, నీకివే నా ప్రణామాలు. ఓ భక్తదీనా, ఓ ఆశ్రిత జనరక్షక, నీకివే నా నమస్కారములు అంటూ స్వామిని ఎన్నో విధాలుగా కొనియాడతాడు. ఆ విధంగా విష్ణుభట్టు పూర్తి ఆరోగ్యం లభించిన వాడై ఆ తరువాత కాలంలో గొప్ప పురోహితుడిగా ఎంతో పేరు ప్రఖ్యాతలను గడించి ఎంతో ధనాన్ని కూడా సంపాదిస్తాడు. విష్ణుభట్టు కుటుంబం అంతా కూడా ఆంజనేయ స్వామివారిని సేవించుకుంటూ జీవించి ఉన్నంతకాలం సుఖ సంతోషాలతో ఆనందంగా జీవించారు. స్వామివారు భక్త సులభుడు. తనను నమ్మిన వారిని ఎటువంటి వారైనా కానీ కష్టాల నుండి బయటపడవేసేటటువంటి భక్త వత్సలుడు. ఏ భక్తుడైతే తనను నిష్కల్మషమైనటువంటి భక్తితో ఆరాధిస్తాడో అతనిని తన దివ్యమైనటువంటి దర్శనంతో ఆనందంలో ముంచెత్తుతాడు. తనను నిర్మలమైనటువంటి మనసుతో కొలిస్తే ఎల్లవేళలా కాపాడుతూ ఉంటాడు. సర్వకార్యాలయందు స్వామిని పూజించిన వారికి అన్నింటా జయమే కలుగుతుంది. ఆంజనేయుడు చిరంజీవి, అత్యంత పరాక్రముడు, అలాగే మహాశక్తి సంపన్నుడు. పూర్వం ధర్మాపురం అని ఒక ఊరు ఉండేది. ఆ ఊరిలో సుబ్బిశెట్టి అని ఒక వర్తకుడు ఉండేవాడు. అతను చిన్న చిన్న వ్యాపారాలతో మొదలుపెట్టి కాలం కలిసి రావడంతో త్వరిత కాలంలోనే చాలా స్థితిమంతుడవుతాడు. వ్యాపారాన్ని ఎంతగానో విస్తరిస్తాడు. పైకి ఎంతో దైవభక్తి గలవాళ్లా కనిపిస్తున్నప్పటికీ లోపల మాత్రం పిసినారితనంతో ఉండేవాడు. తన దగ్గర పనిచేసే వారిని సక్రమంగా చూసేవాడు కాదు. ఏదైనా భగవత్ కార్యానికి నూరు రూపాయలు దానం చేయవలసి వస్తే దానికి పది రెట్లు లాభం వచ్చే వరకు ఎంత బీద ఎంత బీదవాడికైనా కానీ పది పైసలు కూడా ఇచ్చేవాడు కాదు. ఆ ఊరిలో ఎంతో అద్భుతమైనటువంటి ఆంజనేయ స్వామివారి ఆలయం ఒకటి ఉండేది. సుబ్బిశెట్టి ప్రతి నెలా కూడా ఆలయానికి వెళుతూ ఉండేవాడు. నాలుగు అనాలతో అర్చన చేయించి ఇంటికి సరిపడా నైవేద్యం పొట్లం కట్టించుకుని తీసుకుని వెళ్ళేవాడు. ఆ రోజు శనివారం. హనుమంతుల వారికి దివ్యంగా నిత్య పూజలు జరుగుతూ ఉంటాయి. ఎందరో భక్తులు వచ్చి స్వామిని దర్శించుకుని వెళ్తూ ఉండేవారు. అంతలో సుబ్బిశెట్టి కూడా వస్తాడు. ప్రతిసారి లాగానే నాలుగు అణాలిచ్చి అర్చకుని గట్టిగా అడిగి పెద్ద పొట్ల నిండా ప్రసాదం తీసుకుని తన ఎడ్ల బండి ఎక్కి ఇంటిదారి పడతాడు. కొంత దూరం వెళ్ళేప్పటికీ ఆ ఊరి జమీందారు బండి ఎదురొస్తుంది. సుబ్బిశెట్టి వెంటనే బండి దిగి జమీందారుకు నమస్కరించి కుశల ప్రశ్నలు వేస్తాడు. అప్పుడు జమీందారు సుబ్బిశెట్టితో తనకిక్కడి నుండి నలభై మైళ్ళ దూరంలో ఉన్నటువంటి రామాపురం షావుకారు నుండి కబురు వచ్చిందని, వారం రోజుల్లో నూరు సేర్ల కందిపప్పు కావాలని చెప్పాడని, అది సుబ్బిశెట్టి సమకూర్చగలడేమో అడుగుదామని తానే నీ వద్దకు వస్తున్నానంటూ జమీందారు చెబుతాడు. ఆ మాట విన్నటువంటి సుబ్బిశెట్టి నోట మాట రాలేదు. ఆనందంతో పొంగిపోతాడు. నూరు సేర్లంటే ఎంత లాభం, ఎంత మంచి బేరం దొరికింది అని అనుకుని తప్పకుండా తాను వారంలోనే ఆ ఊరికి పంపిస్తానని చెప్పి జమీందారుకు చెబుతాడు. జమీందారు తిరిగి బండెక్కి తన దారిని తాను వెళ్ళిపోతాడు. సుబ్బిశెట్టి కూడా తన బండి ఎక్కి ఇంటి ముఖం పడతాడు. బండిలో కూర్చున్నటువంటి సుబ్బిశెట్టి ఆనందం పట్టలేకుండా ఉంటాడు. నూరు సేర్లు కందిపప్పు అంటే సామాన్యమా, ఎంత లాభం సంపాదించవచ్చో అని అనుకుంటూ సంతోషిస్తాడు. అంతలో తన ఇల్లు వస్తుంది. బ్రహ్మాండమైనటువంటి బేరం వచ్చిందన్న సంతోషంతో హనుమంతుల వారి ప్రసాదం సంగతి పూర్తిగా మర్చిపోతాడు. ఇంట్లోకి వెళ్ళగానే ఎంతో హడావిడి చేస్తూ భార్యతో ఈ కందిపప్పు గురించి చెబుతాడు. భోజనం చేసి పడుకున్నాడే కానీ ధ్యాసంతా కూడా అతనికి కందిపప్పు మీదే ఉంటుంది. ఎంత లాభం వేసుకొని అమ్మాలో, కొంచెం తక్కువ రకం పప్పు పంపిస్తే మరింత లాభం వస్తుందేమో కదా అని ఆలోచిస్తూ నిద్రపోతాడు. ప్రసాదం సంగతి అసలు అతనికి గుర్తే ఉండదు. అంతలో తెల్లవారిపోతుంది. ఉదయం స్నానం చేసి రాగానే సుబ్బిశెట్టికి ఎదురుగా గోడపై ఉన్నటువంటి హనుమంతుల వారి పటం కనిపిస్తుంది. ఒక్కసారిగా సుబ్బిశెట్టికి స్వామివారి ప్రసాదం గుర్తుకొచ్చి ఇంటి బయటకు వచ్చి బండి వద్దకు వెళ్ళి లోపలికి చూస్తాడు. ప్రసాదం అంతా కూడా చీమలు తింటాయి, కొంచెం కూడా మిగలలేదు. అయ్యో అనుకుని ఇంట్లోకి వెళ్తాడు. స్వామివారి ప్రసాదాన్ని నిర్లక్ష్యం చేసినందుకు స్వామికి ఆగ్రహం కలుగుతుంది. ఎటువంటి పరిస్థితుల్లోనూ ఏ దేవతా ప్రసాదాలను ఎవరూ కూడా నిర్లక్ష్యం అనేది చేయకూడదు. ఇక దేవతలకు నివేదించినటువంటి ప్రసాదానికి అద్భుతమైనటువంటి శక్తి ఉంటుంది. ఆ ప్రసాదాన్ని స్వీకరిస్తే మనకు ఎంతో ఆరోగ్యం కలుగుతుంది, ఎటువంటి రోగమైనా కూడా నయమవుతుంది. అలా హనుమంతుల వారి ప్రసాదాన్ని నిర్లక్ష్యం చేయడంతో స్వామికి సుబ్బిశెట్టిపై ఆగ్రహం వేస్తుంది. ధనంపై ఉన్నటువంటి మమకారంతో ప్రసాదాన్ని కూడా నిర్లక్ష్యం చేశాడని స్వామికి కోపం వేస్తుంది. అంతటి పాపం చేసినటువంటి సుబ్బిశెట్టికి ఎలాగైనా బుద్ధి చెప్పాలనుకుంటాడు. తర్వాత నాలుగు రోజులకు సుబ్బిశెట్టి నూరు సేర్ల కందిపప్పు మూటనిచ్చి గుమస్తాలతో బండికెక్కించి రామాపురం పంపిస్తాడు. ఆ బండి ఊరు దాటి కొంత దూరం వెళ్ళగానే ఎక్కడి నుండి వచ్చిందో కానీ ఒక పెద్ద వానర దండు వచ్చి ఆ బండిపైకి దూకుతుంది. బండివాడు భయపడి ఒక్కసారిగా బండి దిగి పరిగెడతాడు. ఆ కోతులు గుమస్తాపై గుమస్తాపై కూడా దూకడంతో అతను కూడా దిగి దూరంగా పరిగెడతాడు. కోతులన్నీ కందిపప్పు బస్తాను చింపి నేలపై పడేసి చిందరవందరగా చేసి కందిపప్పు అంతా కూడా గుప్పిళ్ళలో తీసుకుని ఇష్టం వచ్చినట్లుగా అటూ ఇటూ పొదల్లోకి విసిరేస్తాయి. జరిగిన సంగతి తెలుసుకుని సుబ్బిశెట్టి ఎంతో బాధపడతాడు. ఎంత ధనం వృధా అయిపోయిందో అని చాలా దీనంగా బాధపడతాడు. తర్వాత సుబ్బిశెట్టి వ్యాపారం కూడా దెబ్బతిని దీర్ఘ రోగంతో మంచం పట్టి కొన్ని రోజులకు మరణిస్తాడు. హనుమంతుల వారి ప్రసాదాన్ని నిర్లక్ష్యం చేసిన పాపానికి సుబ్బిశెట్టి మరుజన్మలో గాడిదగా జన్మిస్తాడు. యజమాని వీపు మీద వేసే బరువును మోస్తూ దుర్భరమైనటువంటి జీవితాన్ని గడుపుతాడు. వీపు వరుసుకొని పుండ్లు పడి సతమతమవుతున్నా కూడా యజమాని నిర్దాక్షిణ్యంగా మరింత బరువును వేసి మోయించే మోయిస్తూ ఉండేవాడు. అలా కొంతకాలంతో ఎంతో దుర్భరమైనటువంటి జీవితాన్ని గడిపి ఒకనాడు మరణిస్తాడు. సుబ్బిశెట్టి మరుజన్మలో ఎలుకలాగా జన్మిస్తాడు. భగవంతుడి ఎడల చేసేటటువంటి ఏ పాపమైనా కానీ జన్మ జన్మల యందు బాధిస్తూ ఉంటుందట. అంత త్వరగా విడిచిపెట్టదు. అందులోనూ హనుమంతుల వారి ఆగ్రహానికి పాత్రులైన వారు మరింతగా శిక్షను అనుభవిస్తారు. ఎలుక రూపంలో జన్మించినటువంటి సుబ్బిశెట్టి గోధుమల్లోనూ పంట చేలల్లోనూ పరిగెడుతూ కాలం వెళ్లబుచ్చుతూ చివరికి ఒకనాడు ఒక పిల్లి కంటపడి ఘోరంగా చంపబడతాడు. తరువాత జన్మలో సుబ్బిశెట్టి చిలక రూపంలో జన్మిస్తాడు. ఆ చిలుక ఆ చెట్టు ఈ చెట్టుపై ఎగురుతూ ఒకనాడు ధర్మాపురం ఆంజనేయ స్వామివారి గుడికి చేరుకుంటుంది. ఆ గుడి ఆవరణలో ఉన్నటువంటి చెట్టుపై వాలగానే చిలుకకు తన పూర్వజన్మ వృత్తాంతం గుర్తుకొస్తుంది. స్వామివారి ప్రసాదం నిర్లక్ష్యం చేయడం వల్లనే ఇన్ని కష్టాలు పడవలసి వచ్చిందని చెప్పి తెలుసుకుంటుంది. తన పాపానికి ప్రాయశ్చిత్తం చేసుకోవాలనుకుంటుంది. ఆ చెట్టుపైనే ఉంటూ భక్తులు తిని పడవేసినటువంటి ఎంగిలి దొప్పలలో ఉన్నటువంటి మెతుకులను తింటూ కాలం గడుపుతూ ఉంటుంది ఆ చిలక.
రోజు ఆవరణలో అటూ ఇటూ ఎగురుతూ నేలపై ఎక్కడ చిన్న ప్రసాదం ముక్కైనా మెతుకైనా కనిపిస్తే దానిని ముక్కున కరుచుకొని చెట్టుపైకి ఎక్కి అదే మహాభాగ్యంగా చిలక రూపంలో జన్మించినటువంటి సుబ్బిశెట్టి తింటూ ఉండేవాడు. ఈ విధంగా సంవత్సర కాలం గడిపి ఒకనాడు పెద్ద గాలి వానకు తట్టుకోలేక మరణిస్తాడు. రోజు అలా స్వామివారి ప్రసాదం తిన్నటువంటి పుణ్యం చేత తిరిగి మానవ జన్మనెత్తి అదే ఊరిలో అర్చకుడి కుటుంబంలో జన్మించి ఆంజనేయ స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొంది నిత్యము కూడా స్వామిని సేవిస్తూ ధర్మపదంలో జీవించాడు. ఎంతో మంచి అర్చకుడిగా స్వామివారికి ప్రియభక్తుడిగా పేరు సంపాదించి జీవించి ఉన్నంతకాలం సుఖంగా జీవించి చివరికి ముక్తిని పొందాడు. స్వామివారి ప్రసాదానికి ఉన్నటువంటి మహత్యం అంతటిది. మరి స్వామికి నివేదించినటువంటి ఏ పదార్థమైనా అమృత తుల్యమవుతుంది. కాబట్టి కళ్ళకద్దుకొని స్వీకరించిన వారికి సర్వరోగాలు నశిస్తాయి. పూర్వం ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. వేద వేదాంగ విధుడు, దైవాన్ని నమ్మి నిష్కల్మషంగా సంసారాన్ని పోషిస్తూ ఉండేవాడు. ప్రతిరోజు కూడా గంగా స్నానంతో పవిత్రుడవుతూ ఆ నదిలోనే హనుమంతుడి యొక్క షోడశాక్షరి మంత్రమైనటువంటి ఓం హ్రీం శ్రీం శ్రీ సువర్చల వల్లభ హనుమతే స్వాహ అనే మంత్రాన్ని కడు నిష్టగా ధ్యానం చేస్తూ ఉండేవాడు ఆ బ్రాహ్మణుడు. అవసరమైనటువంటి శాకాలను సంపాదించుకొని ఇంటికి చేరుకునేవాడు. అయితే ఆయనకు అనుకూలవతి అయినటువంటి భార్య కూడా ఉండేది. ఏనికి కూడా చింతించకుండా గుట్టుగా సంసారాన్ని గడుపుతూ ఉండేది. మహాపతివ్రత. అసంతృప్తి అనేది లేకుండా చక్కగా ఆ కుటుంబం జీవనం సాగిస్తూ ఉండేది. గంగా స్నానం, హనుమ జపంతో జీవితానికి సార్థకత్వం పొందుతూ ఉన్నటువంటి ఆ యొక్క కపిలుడికి ఒకరోజు సువర్చల మనోహరుడు, భక్తవత్సలుడు, రామబంటు, భక్త శిఖామణి ప్రత్యక్షమవుతాడు. హనుమంతుడు నాలుగు భుజాలతోనూ, చంద్రకాంతితోనూ, తెల్లని యజ్ఞోపవీతంతోనూ, నవరత్నాలతో ఉన్నటువంటి కుండలాలతోనూ స్వామివారు ప్రత్యక్షమవుతారు. స్వామిని చూసినటువంటి ఆనందం కపిలుడు దివ్య స్తోత్రాలు చేస్తూ పులకితుడవుతాడు. ఆనందంతో అతనికి మాటలు కూడా రావు. కొంతసేపటికి ఆ ఆశ్చర్యం నుండి తేరుకుంటాడు. స్వామి హనుమ, నిన్ను చూసి నా జన్మ ధన్యమైంది. ఇక నాకు నా గృహం మీద విచారం లేదు స్వామి. నేను భక్తితో సమర్పించేటటువంటి ఈ యొక్క ఫలపుష్పాలను స్వీకరించు అంటూ ఒక గొప్ప స్తోత్రం చేస్తాడు కపిలుడు. ఆ స్తోత్రానికి అర్థం ఏమిటంటే, ఓ సూర్యదేవుడి పుత్రిక అయినటువంటి సువర్చల నీ భార్య కదా, నువ్వు కట్టింది బంగారు బట్టలు, కుండలాలు, రత్నమాణిక్యాలతో విరాజిల్లుతూ ఉంటావు. మెడలో తెల్లని ముత్యాల హారంతో సుగ్రీవుడు, అంగదుడు, గంధమాదనుడు మొదలైనటువంటి హేమాహేమీలు నిన్నెప్పుడూ కూడా కొలుస్తూ ఉంటారు స్వామి. నువ్వు సంపూర్ణ కాముడివి, నీకు నేనేమిచ్చి సంతృప్తి చెందించను అంటూ స్తోత్రం చేస్తాడు. ఆ స్తోత్రాన్ని ఆలకించినటువంటి హనుమంతుడు కపిలుడికి రాగాలేమీ లేవని, కేవలం మోక్షం మాత్రమే అతని అభిలాష అని చెప్పి తెలుసుకుంటాడు. అలా కపిలుడు హనుమతో అతని వెంట ఉన్నటువంటి పరివారం యొక్క వివరాలు తెలియజేయవలసిందిగా ప్రార్థిస్తాడు. అందుకు అనుగ్రహించినటువంటి హనుమంతుడు, ఓ కపిల, పర్వతం వలె శరీరం ఉన్నవాడు గంధమాదనుడు, గైరికాది ధాతువులతో బంగారు అరటి తోటలతో శోభిస్తూ ఉంటాడు. మిగిలిన వారందరూ మహామహులు. వారందరూ కూడా నాకు ఇరువైపులా ఉండేటటువంటి పార్షాదులు. వారే జాంబవంతుడు, వినతుడు, నీలుడు, పనసుడు, సుషేనుడు, మైందుడు, ద్వివిదుడు అంటూ వివరిస్తాడు. వారందరూ కూడా మహాబలాద్యులు, కార్యదక్షులు అని చెబుతాడు. కపిలుణ్ణి ఆప్యాయంగా పిలుస్తూ, కపిలా, రోజు నువ్వు నాకు అభిషేకం చేస్తూ ఉంటావు కదా, లా అభిషేకం చేసి ధూపదీప నైవేద్యాలు సమర్పిస్తూ ఉంటావు కదా, నీ అభిషేక జలం చూసావా, ఒక ఏరుగా మారింది, దానికి వాలసాగరం అని పేరు ఏర్పడుతుంది. ఇందులో ఎవరైతే స్నానం చేస్తారో వారు పవిత్రులవుతారు, వారి కోరికలు తీరుతాయి. ముందుగా నా భక్తులైనటువంటి వీరిని పూజించి ఆ తరువాతే నన్ను పూజించాలి. నా భక్తులకు అవమానం జరిగితే నాకు అవమానం జరిగినట్లే. నా అవతారాలు రూపాలు వేల కొద్ది ఉన్నాయి. ఎవరు ఏ భావంతో ఏ రూపాన్ని ధ్యానించి పూజిస్తారో వారికి ఆ రూపంతో నేను అనుగ్రహిస్తానని ఆశీర్వదించి హనుమంతుడు పరివారంతో సహా అదృశ్యుడవుతాడు. ఇక కపిలుడు మారుతిని పదే పదే ధ్యానిస్తూ నిత్య పూజ పూర్తి చేసుకుని ఆనందంతో ఇంటికి ఏ రకమైనటువంటి కూరగాయలు కూడా తీసుకుని వెళ్లకుండా చేరుకుంటాడు. జరిగినటువంటి విషయం అంతా కూడా భార్యకు పూసగుచ్చినట్లుగా తెలియజేస్తాడు. ఆమె కూడా చాలా సంతోషించి హనుమంతుల వారి దర్శనం లభిస్తే ఇక ఏ లోటు ఉండదంటూ ఏమీ తీసుకురాలేకపోయినా బాధపడవద్దులే అని చెప్పి ఊరడిస్తుంది. అయినా పిల్లల ఆకలి చూసి వారికి బట్టలు లేకపోవడం చూసి మనసులో చాలా బాధపడుతుంది. బయటకు చోతుంది, స్వామి మీరు నిత్యం కూడా స్నాన సంధ్యలు విధి తప్పకుండా చేస్తూ ఉంటారు కదా, వేదశాస్త్రాలన్నీ కూడా చక్కగా చదువుతారు, అంత మాత్రం చేత మన ఆకలి అయితే తీరదు కదా. మా తండ్రికి మీ అసమర్థత ఏమిటో తెలియక నన్ను మీకిచ్చి వివాహం చేశాడు. మన పిల్లలకు కానీ నాకు కానీ సరైన బట్టలు కూడా లేవు. చిరిగిన వాటితో కాలక్షేపం చేస్తున్నాం. అడవిలో దొరికే కందమూలాలతో ఇంతవరకు ఆహారంగా తీసుకున్నాం. మన దరిద్రాన్ని తీర్చలేనటువంటి ఆ ఆంజనేయుడు భజన వ్యర్థం కదా. ఆయన భజనతో జీవితమంతా గడిపేశావు. ఫలితం ఏం దక్కింది? ఏమీ దక్కలేదు. ఎక్కితే ముందుకు నడవని గుర్రాన్ని ఎవరైనా విడిచిపెడతారు. మీరింకా ఆ హనుమనే పట్టుకుని పాకులాడుతున్నారేమిటి? వదిలి వేరే ఎవరినైనా ఆశ్రయించవచ్చు కదా అంటూ అతి నిష్ఠూరంగా ఉంటుంది. ఆ మాటలు భరించలేక భగవంతుని దూషించడం పాపమంటూ హితవు చెప్పి అతను లోపలికి వెళ్ళిపోతాడు. అంతలో హనుమ ప్రత్యక్షమవుతాడు. జరిగిందంతా కూడా కపిలుడి ద్వారా వింటాడు. విచారించవద్దని చోతాడు. అతని భక్తికి సంతోషించానని దరిద్రం పోవడానికి ఒక మార్గం చోతాడు. వాళ్ళ ఇంటి వెనుక ఒక రేగు చెట్టు ఉంటుంది. ఆ రేగు చెట్టు మొదట్లో ధనరాశి ఉందని దానిని తెచ్చుకుని అనుభవించమంటూ భార్యతో చెప్పమని చెప్పి అదృశ్యమవుతాడు మారుతి. ఆ విషయమంతా కూడా భార్యకు చోతాడు కపిలుడు. ఆమె అస్సలు నమ్మదు, మోసం అంటుంది. నిజంగా మన మీద మీ ఆంజనేయుడికి అంత అనుగ్రహమే ఉంటే ఆయనే ఆ ధనాన్ని తీసుకుని వచ్చి మనకిచ్చేవాడు కదా అంటూ విసుక్కుంటుంది. అతని మనసు తీవ్రంగా క్షోభిస్తుంది. ఇక ఆ రాత్రి కపిలుడి భార్య నిద్రించిన సమయంలో హనుమంతుడు రేగు చెట్టు కింద ఉన్నటువంటి ధనరాశులతో ఉన్న పెట్టెను బయటకు తీసి దానిని తన శిరస్సు మీద ఉంచమంటూ కపిలుడికి చోతాడు. కపిలుడు భయకంపితుడై అంత బరువుతో ఉన్నటువంటి పెట్టెను హనుమ శిరస్సు మీద పెట్టలేనంటూ ఏడుస్తాడు. క్షమించమంటూ ప్రార్థిస్తాడు. కపిలుడు యొక్క నిష్కల్మషమైనటువంటి భక్తికి చాలా సంతోషించి ఆ పెట్టెను తానే నెత్తిపైకెత్తుకొని నిద్రపోతున్నటువంటి కపిలుడు భార్య దగ్గర ఉంచుతాడు హనుమంతుడు. ఆప్యాయంగా కపిలుడిని దగ్గరకు తీసుకుని కౌగిలించుకుంటాడు. నీకు ముక్తికి తగినటువంటి యోగ్యతను ఇస్తున్నాను కపిల, ఇదే నీకు నేను ఇచ్చేటటువంటి చివరి ధనం అని చెప్పి అదృశ్యమవుతాడు. ఇక మర్నాడు ఉదయం కపిలుడి భార్య నిద్రలేచి తన ముందున్నటువంటి అనంత ద్రవ్యరాశితో ఉన్నటువంటి ఆ పెట్టెను చూసి ఆశ్చర్యపోతుంది. తనను క్షమించమంటూ భర్త కాళ్ల మీద పడుతుంది. దైవాపచారానికి మన్నించమంటూ హనుమను ప్రార్థిస్తుంది. అలా హనుమ ఇచ్చినటువంటి ధనంతో దరిద్రం నుండి ముక్ దరిద్రం నుండి ముక్తుడై హాయిగా ఆనందంగా భార్య పిల్లలతో సుఖ సంతోషాలను అనుభవిస్తాడు కపిలుడు. అందరి కోరికలను తీరుస్తాడు హనుమంతుడు. పిల్లల వివాహాలు చేస్తాడు. ఇన్ని చేస్తున్నా కూడా మనసంతా కూడా నువ్వే అనుకుంటూ అతను ఎప్పుడూ కూడా హనుమంతుని యొక్క చరణాలనే ఆశ్రయించి చివరికి సాయుధ్యం పొందాడు కపిలుడు. కాబట్టి నమ్మిన వారికి నమ్మినంత